ఓం శ్రీ గురుభ్యో నమః. స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివ్ చేసుకోవాలంటే ఏ విధమైనటువంటి ప్రక్రియల్ని చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క స్వాధిష్టాన చక్రం అనేది బొడ్డు కింద భాగంలో జననేంద్రియాల దగ్గరగా ఉంటుంది. ఇది 6 పెటల్స్ కలిగినటువంటి నారింజ వర్ణంతో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కమలం రూపంలో ఉంటుంది. ఈ యొక్క స్వాధిష్టాన చక్రానికి వం బీజ మంత్రంగా ఇవ్వబడింది. కాబట్టి ఈ యొక్క బీజ మంత్రాన్ని పదే పదే అనుకోవడం వలన, లేదంటే కూర్చుని మెడిటేషన్ అనేది చేయటం వలన ఈ యొక్క చక్రం అనేది యాక్టివ్ అవుతుంది. సో మనం ఫస్ట్లో ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు వం బీజ మంత్రం మీద మెడిటేషన్ చేస్తూ ఇదే మంత్రాన్ని మనం పదే పదే డేలో ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు మనం జపిస్తూ వెళ్తూ ఉండొచ్చు. అలాగే ఆరెంజ్ వర్ణం మీద మనం ఫోకస్ చేస్తూ విజువలైజ్ చేస్తూ స్వాధిష్టాన చక్ర పూర్తిగా ఆరెంజ్ రంగులో ఉన్నట్టుగా అనుకుంటూ కూడా మనం మెడిటేషన్ సాధన చేయటం వలన ఈ యొక్క చక్రాన్ని మనం యాక్టివ్ చేసుకోవచ్చు. ఈ యొక్క చక్రం అనేది జలతత్వానికి సంబంధించినటువంటి చక్ర కాబట్టి జలంతో కూడినటువంటి ఏదైనా యాక్టివిటీస్ చేయడం వలన కూడా ఈ యొక్క చక్రాన్ని మనం యాక్టివ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మనం జలపాతాలకి వెళ్ళడం, అలాగే జలపాతాన్ని చాలా వరకు చూస్తూ అలా కూర్చుని ఉండడం, ఆ విధమైనటువంటి జలం ప్రవహిస్తున్నప్పుడు ఏర్పడేటువంటి శబ్దాన్ని కళ్ళు మూసుకుని వింటూ కూర్చున్నా కానీ ఈ యొక్క స్వాధిష్టాన చక్ర అనేది యాక్టివ్ అవుతుంది. వాటర్ ఫ్లో అనేది, ఆ శబ్దం అనేది మన యొక్క చెవులకి వినిపిస్తున్నట్టుగా, లేదంటే వాటర్లో అలా వాటర్ ఫాల్ దగ్గర కూర్చుని కూడా ఆ యొక్క శబ్దాన్ని మనం హ్యాపీగా వింటూ కూర్చోవడం వలన కూడా ఇది మన యొక్క చక్రాన్ని యాక్టివ్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. స్విమ్మింగ్ పూల్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉండడం, లేదంటే చిన్నగా వాటర్లో ఆ విధంగా బీచ్ పక్కన అలా నడుస్తూ వెళుతూ ఉండడం, ఇలాంటివి చేస్తూ మనం వాటర్ తత్వానికి వాటర్కి దగ్గరగా ఉండడం అనేది చేయటం వలన ఇది వాటర్ తత్వాన్ని కలిగి ఉంటుంది కాబట్టి రెండిట్లకి కూడా అనుసంధానం అనేది ఏర్పడటం అనేది జరుగుతుంది. ఈ యొక్క స్వాధిష్టాన చక్రాన్ని మనం చూస్తే కనుక సృజనాత్మకతకి సంబంధించినటువంటి చక్ర. సో యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి చక్ర మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళకి కూడా, అంటే ఎగ్జాంపుల్గా సింగింగ్ కానివ్వండి, డాన్స్ కానీ, అలాగే ఆర్ట్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క కళ కూడా చేసేటువంటి ప్రతి పనిలో కూడా సృజనాత్మకత అనేది మనలో అమర్చేటువంటి చక్రం అనేది ఈ యొక్క స్వాధిష్టాన చక్ర. కాబట్టి మన యొక్క బాడీలో ఈ యొక్క యాక్టివ్ అవ్వాలి అంటే కనుక సృజనాత్మకత కళలకి దగ్గరగా ఉండాలి. ఏదో ఒక విధమైనటువంటి యాక్టివిటీలో మనిషి ఉన్నప్పుడు ఈ యొక్క చక్ర అనేది యాక్టివ్ అవుతూ ఉంది. ఇంకా ఆర్ట్స్ దగ్గరికి వస్తే ఏదో ఒకటి మనకి వచ్చినటువంటి ఆర్ట్స్ని అలా వేస్తూ ఉండడం, ఇవి కూడా ఆరెంజ్ కలర్కి సంబంధించినటువంటి కలరింగ్స్ వేస్తూ ఉండడం, ఆరెంజ్ కలర్కి సంబంధించినటువంటి క్రేయాన్స్ని యూస్ చేయడం, ఈ విధమైనటువంటి యాక్టివిటీస్లో మనిషి ఎప్పుడైతే ఉంటారో ఇంకాస్తంత మనిషిలో ఉన్నటువంటి ఆ యొక్క యాక్టివ్నెస్ అనేది అధికమవుతుంది. సో అప్పుడు ఈ యొక్క చక్ర అనేది కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా కొన్ని రకాలైనటువంటి యోగాసనాస్, హిప్ ఓపెనింగ్ ఆసనాస్ చేసుకోవడం వలన కూడా ఈ యొక్క చక్రం అనేది యాక్టివ్ అవుతుంది. ఈ యొక్క ఆసనాస్ని ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఆసనాస్ ఏవి చేసుకుంటే ఇంకా ఈ యొక్క చక్రాకి మంచిదో నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.